ఇండియా తొంభై మూడు వేల పాకిస్తానీ సోల్జర్స్ని, అంటే ప్రిజనర్స్ ఆఫ్ వార్ని మనం రిలీజ్ చేయాల్సి వచ్చింది పాకిస్తాన్కి, అది కూడా కాశ్మీర్ ఇష్యూ సెటిల్ చేసుకోకుండా. ఇలా ఎందుకు ఇండియా రిలీజ్ చేసింది ఇంతమంది సోల్జర్స్ని పాకిస్తాన్కి, అండ్ ఎందుకు కాశ్మీర్ ఇష్యూ సెటిల్ చేసుకోలేకపోయిందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో దీనికి స్టార్టింగ్కి వెళ్దాం. నైన్టీన్ సెవెంటీ వన్లో ఇండియా పాకిస్తానీ వార్ ఎప్పుడైతే జరిగిందో అప్పుడు బంగ్లాదేశ్ క్రియేషన్ అయింది. సో దాంతో ఇండియా విన్ అయింది ఈ ఈ వార్ని. సో అప్పుడు నైంటీ త్రీ థౌజండ్ పాకిస్తానీ సోల్జర్స్ని మనం ప్రిజనర్స్ ఆఫ్ వార్ కింద అరెస్ట్ చేసాం, మనం తీసుకున్నాం. సో అప్పుడు మనం వీళ్ళందరినీ మళ్ళీ తిరిగి పాకిస్తాన్కి రిలీజ్ చేసినది షిమ్లా అగ్రిమెంట్ గురించి. సో షిమ్లా అగ్రిమెంట్లో ఏంటి అంటే మోస్ట్ ఇంపార్టెంట్ కండిషన్, పాకిస్తాన్ దగ్గర నుంచి ఈ నైంటీ త్రీ థౌజండ్ పీపుల్ని రిలీజ్ చేయాలి అని చెప్పేసి. సో ఈ agreement July second nineteen seventy టూలో షిమ్లాలో జరిగింది, హిమాచల్ ప్రదేశ్లో. అప్పటి లీడర్షిప్ కింద ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ ఇందిరాగాంధీ మరియు పాకిస్తానీ ప్రెసిడెంట్ జుల్ఫికర్ అలీ భుట్టో మధ్యలో ఈ ఆ ఇండియా మరియు పాకిస్తాన్ యొక్క టైస్ని నార్మలైజ్ చేయడానికి, అలాగే పోస్ట్ వార్ తర్వాత ఏవేవైతే ఇష్యూస్ ఉంటాయో అవిటిని అడ్రస్ చేయడానికి ఈ యొక్క షిమ్లా అగ్రిమెంట్ జరిగింది. సో దీంట్లో ఏం చేసింది అంటే ఇండియా దగ్గర దగ్గర thirteen thousand square kilometer of the land ఏదైతే ఉందో మనం సీజ్ చేసామో వార్లో, అది మళ్ళీ పాకిస్తాన్కి గుడ్ will gesture కింద ఇచ్చేసింది. అండ్ ఇది కాకుండానే ఇండియా కొన్ని స్ట్రాటజిక్ పొజిషన్స్ని కూడా ఆల్రెడీ ఉంచుకుంది, లైక్ టుక్టోక్, డోక్లామ్ లాంటివి కూడా ఉంచుకుంది. అండ్ అప్పటి ఆ అగ్రిమెంట్ ప్రకారమే మనకిప్పుడు లైన్ ఆఫ్ కంట్రోల్ ఉంది. సో మెయిన్గా ఈ ninety thousand ninety three thousand prisoners of వార్ని ఎందుకు రిలీజ్ చేసింది అని అంటే ఈ షిమ్లా అగ్రిమెంట్ ప్రకారం రిలీజ్ చేసింది. కానీ ఎందుకు అని అంటే మెయిన్గా అలాంటి టైంలో ఇది ఇండియా ప్రొలాంగ్డ్ వార్లో వెళ్ళాలి అని అనుకోలేదు. అలాగే ఇన్ ఇంటర్నేషనల్గా మనకి చాలా ఎక్కువగా స్క్రూటినీ వస్తుంది అని చెప్పేసి మళ్ళీ ఇంకొక ప్రాబ్లం. అండ్ అంతకు మించి బంగ్లాదేశ్ వార్ని మనం గెలిచినాక కూడా అక్కడ ఎవరైతే లీడర్ ఉన్నారో అంటే షేక్ ముజిబుర్ రెహమాన్, లీడర్ ఆఫ్ బంగ్లాదేశ్, అతను పాకిస్తాన్లో ప్రిజన్ ప్రిజన్లో ఉన్నాడు. సో తనని రిలీజ్ చేసి బంగ్లాదేశ్ని ఆ టైంలో స్టెబిలైజ్ చేయడం కూడా ఇండియాకి అవసరం. సో ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని అప్పుడు ఇండియా వీళ్ళని రిలీజ్ చేసింది. అండ్ ఇప్పుడు ఇంకొక ప్లాన్ కూడా ఉంది అప్పటి ప్రైమ్ మినిస్టర్కి ఇందిరాగాంధీకి. ఇదే ఫ్లోలో అంటే నైన్టీన్ సెవెంటీ వన్ విక్టరీలోనే అదే టైంలో మనం కాశ్మీర్ని కూడా మళ్ళీ తీసుకుందామా అదే టైంలో ఆ వార్ని ప్రొలాంగ్ చేసి అని అంటే అప్పటి తన అడ్వైజర్ ఎవరైతే ఉన్నారో హస్కర్, పిఎన్ హస్కర్, తను ఇంటర్నేషనల్ స్క్రూటినీ వస్తుంది అండ్ ఇలా చేయడం వల్ల మనం చాలా ఎక్కువగా దుర్మార్గాలు చేస్తున్నామని చెప్పేసి మనకు చాలా బ్యాడ్ నేమ్ వస్తుంది అని చెప్పేసి వద్దు అని చెప్పారు. సో దీంతో ఇందిరాగాంధీ బ్యాక్అవుట్ కావాల్సి వస్తుంది వచ్చింది. అండ్ ఇదే టైంలో సోవియట్ యూనియన్ యొక్క అప్పటి గవర్నమెంట్ కూడా మనకి ఫుల్ సపోర్ట్ ఇవ్వడానికి ఒక సీక్రెట్ టెలిగ్రామ్ని కూడా పంపించింది. అంటే సింపుల్గా చెప్పాలంటే ఇండియా ఒకవేళ రీకాంకర్ చేసుకోవాలి కాశ్మీర్ని, ఆ డిస్ప్యూట్ని సెటిల్ చేయాలి, వార్కి వెళ్తామని అంటే total military, medical, anything full సపోర్ట్ని మేము ఇస్తాం అని చెప్పేసి సోవియట్ యూనియన్ కూడా ఇండియన్ గవర్నమెంట్కి చెప్పింది. సో ఇలా చెప్పిన తర్వాత కూడా so total goodwill and international scrutiny ఇవన్నిటిని వద్దు అని చెప్పేసి ఇండియా లిటరల్గా ఆ ninety three thousand prisoners of వార్ని release చేసింది. అండ్ ఇప్పటికి కూడా ఇది చాలా ఎక్కువగా క్రిటిసైజ్ చేస్తారు ఇండియన్ పొలిటికల్ సర్కిల్స్లో. అండ్ రీసెంట్గా టూ థౌజండ్ నైన్టీన్లో ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు కూడా ఒక గోల్డెన్ ఆపర్చునిటీ నైన్టీన్ సెవెంటీ వన్లో మనం పొడగొట్టుకున్నాం, అప్పుడే ఈ ఇష్యూ సెటిల్ చేసి ఉంటే ఇప్పుడు మనకు ప్రాబ్లం లేదు అని. జస్ట్ మోడీ మాత్రమే కాదు, మిగిలిన గవర్నమెంట్ పార్టీస్ అందరూ కూడా కాంగ్రెస్ని చాలా ఎక్కువగా క్రిటిసైజ్ చేసేది ఈ ఇష్యూ గురించే. సో మీరేమనుకుంటున్నారు? నిజంగానే ఇండియా ఆ టైంలో ప్రెషర్స్కి ఎలా లొంగకుండా ఒకవేళ నైన్టీన్ సెవెంటీ వన్లోనే ఈ ఇష్యూస్ సెటిల్ చేస్తే బాగుండేదా, లేదంటే అప్పటి టైమ్స్కి వాళ్ళు చేసింది కరెక్టా? మీ ఒపీనియన్స్కి ఖచ్చితంగా తెలియజేయండి. Thank you very much ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు.